నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రిచత్వారింశః సర్గః 43వ సర్గ. భద్రుడు సీతను గూర్చిన లోకాపవాదమును గూర్చి రామునకు తెలుపుట. తత్రోపవిష్టం రాజానముపాసంతే విచక్షణాః కథానాం బహురూపాణాం హాస్యకారాః సమంతతః. రాజు అక్కడ కూర్చుని ఉండగా అనేక విధాలైన కథలలో నేర్పరులైన హాస్యము కలుగునట్లు మాట్లాడేవాళ్లు ఆతని చుట్టూ కూర్చుండి సేవించుచుండిరి. విజయో మధుమత్తశ్చ కాశ్యపో మంగళః కులః సురాజిః కాళియో భద్రో దంతవక్త్రః సుమాగధః. ఏతే కథా బహువిధాః పరిహాస సమన్వితాః కథయంతి స్మ సంహృష్టా రాఘవస్య మహాత్మనః. విజయుడు, మధుమత్తుడు, కాశ్యపుడు, మంగళుడు, కులుడు, సురాజి, కాళీయుడు, భద్రుడు, దంతవక్త్రుడు, సుమాగధుడు వీరందరూ మంచి ఉత్సాహముతో మహాత్ముడైన రామునితో పరిహాసపూర్వకములైన మాటలు చెప్పుచుండిరి. తతః కథాయాం కస్యాం చిద్రాఘవః సమభాషత కాః కథా నగరే భద్ర వర్తంతే విషయేషు చ. అప్పుడు మాటల సందర్భములో రాముడు ఇట్లు అడిగెను: ఓ భద్రుడా, నగరములోను దేశములోను ప్రజలు ఏమేమి చెప్పుకొనుచున్నారు? మమాశ్రితాని కాన్యాహుః పౌరజానపదా జనాః కించ సీతాం సమాశ్రిత్య భరతం కించ లక్ష్మణం. పురములలోను గ్రామాలలోనూ నివసించు జనులు నన్ను గూర్చి, సీతను గూర్చి, భరతుణ్ణి గూర్చి, లక్ష్మణుణ్ణి గూర్చి ఏమి చెప్పుకొనుచున్నారు? కిం ను శత్రుఘ్నముద్దిశ్య కైకేయీం కిం ను మాతరం వక్తవ్యతాం చ రాజానో నవే రాజ్యే వ్రజంతి. శత్రుఘ్నుణ్ణి గూర్చి, మా తల్లి కైకేయిని గూర్చి ఏమి చెప్పుకొనుచున్నారు? రాజ్యానికి క్రొత్తగా వచ్చిన రాజును గూర్చి ప్రజలు ఏమేమో చెప్పుకొనుచుందురు కదా. వివరణ: ఈ శ్లోకములో ఉత్తరార్ధము ప్రాచ్యప్రతిలో లేదు. ఏవ ముక్తే తు రామేణ భద్రః ప్రాంజలిరబ్రవీత్ శుభాశుభాః కథా రాజన్ వర్తంతే పురవాసినాం. రాముని మాటలు విని భద్రుడు నమస్కరించి ఇట్లు చెప్పెను: రాజా, పౌరులు మంచిగాను చెడ్డగాను కూడా చెప్పుకొనుచున్నారు. వివరణ: స్థితాః శుభాః అను దక్షిణాత్య పాఠానికి బదులు శుభాశుభాః అను ప్రాచ్యపాఠము గ్రహింపబడినది. అయం తు విజయః సౌమ్య దశగ్రీవవధార్జితః భూయిష్ఠం స్వపురే పౌరైః కథ్యతే పురుషర్షభ. సౌమ్యుడవు పురుషశ్రేష్ఠుడవు అయిన ఓ రాజా, మన పురములోని ప్రజలు రావణుని వధకు సంబంధించిన ఈ విజయమును గూర్చి ఎక్కువగా మాటలాడుకొనుచున్నారు. ఏవ ముక్తస్తు భద్రేణ రాఘవో వాక్యమబ్రవీత్ కథయస్వ యథా తత్వం సర్వం నిరవశేషతః. భద్రుని మాటలు విని రాముడు ఇట్లు పలికెను: ఉన్నది ఉన్నట్లుగా పూర్తిగా అంతా చెప్పుము. శుభాశుభాని వాక్యాని కాన్యాహు పురవాసినః శ్రుత్వేదానీం శుభం కుర్యాం న కుర్యామశుభాని చ. పురమునందు నివసించువారు మంచిగాను చెడ్డగాను ఏమి చెప్పుకొనుచున్నారు? వారు చెప్పుకొనేది విని నేనిప్పుడు మంచి కార్యములనే చేయుటకు, చెడ్డ పనులు చేయకుండుటకు వీలు కలుగును. కథయస్వ చ విస్రబ్ధో నిర్భయం విగతజ్వరః కథయంతి యథా పౌరాః పురే జనపదేషు చ. పట్టణములలోనూ గ్రామాలలోనూ ఉన్న జనులు ఏమి చెప్పుకొనుచున్నారో నీవు విశ్వాసముతో నిర్భయముగా ఏ మాత్రము సంకోచము లేకుండా చెప్పుము. రాఘవేణైవ ముక్తస్తు భద్రః సురుచిరం వచః ప్రత్యువాచ మహాబాహుం ప్రాంజలిః సుసమాహితః. రాముడు ఈ విధముగా పలికిన ఆ మంచి మాటలు విని భద్రుడు అంజలి ఘటించి సావధాన చిత్తుడై ఆ మహాబాహువైన రామునితో ఇట్లు చెప్పెను. శృణు రాజన్ యథా పౌరాః కథయంతి శుభాశుభాం చత్వరాపణరథ్యాసు వనేషు పవనేషు చ. రాజా, పౌరులు నాలుగు వీధుల కూడలిలోనూ వీధులలోనూ వనములలోనూ ఉద్యానములలోనూ కలసి మంచిగాను చెడ్డగాను ఏమి చెప్పుకొనుచున్నారో వినుము. దుష్కరం కృతవాన్ రామః సముద్రే సేతు బంధనం అశ్రుతం పూర్వకైః కైశ్చిద్దేవైరపి సదానవైః. రాముడు సముద్రము మీద ఎవరూ చేయజాలని సేతుబంధనము చేసినాడు. ఇట్టి దానిని పూర్వీకులెవ్వరుగాని దేవతలుగాని దానవులు కాని విని ఉండరు. రావణశ్చ దురాధర్షో హతః సబలవాహనః వానరాశ్చ వశం నీతా వృక్షాశ్చ సహ రాక్షసైః.
ఎదిరింపశక్యము కాని సేనా వాహన సహితుడైన రావణుణ్ణి చంపినాడు. వానరులను భల్లూకములను రాక్షసులను కూడా వశము చేసికొనినాడు. హత్వా చ రావణం సంఖ్యే సీతామాహృత్య రాఘవః అమర్షం పృష్ఠతః కృత్వా స్వవేశ్మ్య పునరానయత్. రాముడు యుద్ధమునందు రావణుణ్ణి చంపి సీతను తీసుకొని రావణ స్పర్శవల కలిగిన కోపమును లెక్కచేయక అనగా విడచి ఆమెను మరల తన ఇంటికి చేర్చినాడు. కీదృశం హృదయే తస్య సీతా సంగమజం సుఖం అంకమారోప్యతు పురీం రావణేన బలాధృతాం లంకామపి పురీం సీతామశోకవనికాం గతాం రక్షసాం వశమాపన్నాం కథం రామో న కుత్సతే. ఆతని హృదయమునందు సీతా సమాగమము వలన ఏమి సుఖము కలుగునో రావణుడు బలాత్కారముగా ఒడిలో కూర్చుండబెట్టుకొని హరించి లంకకు తీసుకొని పోయి అశోకవనమును చేర్చగా రాక్షసుల వశురాలైపోయిన ఆ సీతను గూర్చి రాముడు ఏవగించుకొనకుండా ఎట్లు ఉండగలుగుచున్నాడో. అస్మాకమపి దారేషు సహనీయం భవిష్యతి యథా హి కురుతే రాజా ప్రజాతమనువర్తతే. మన భార్యల విషయమునందు కూడా మనము సహించవలసి ఉండును. రాజు ఎట్లు చేయునో ప్రజలు కూడా అట్లే ఆతనిని అనుసరించి ప్రవర్తించుచుందురు కదా. ఏవం బహువిధా వాచో వదంతి పురవాసినః నగరేషు చ సర్వేషు రాజన్ జనపదేషు చ. రాజా, అన్ని నగరాలలోనూ గ్రామాలలోనూ పౌరులు ఈ విధముగా అనేక విధములైన మాటలు చెప్పుకొనుచున్నారు. తస్యైవం భాషితం శ్రుత్వా రాఘవః పరమార్థవత్ ఉవాచ సుహృదః సర్వాన్ కథమేతద్వదంతు మాం. రాముడు ఆతను చెప్పిన మాటలు విని చాలా దుఃఖితుడై ఇది ఎట్లు నాకు చెప్పుడు అని అక్కడనున్న మిత్రులనందరినీ అడిగెను. సర్వే తు శిరసా భూమావభివాద్య ప్రణమ్య చ ప్రత్యూచూ రాఘవం దీనమేవమేతన్న సంశయః. వాళ్ళందరూ శిరస్సులతో భూమిని స్పృశించి నమస్కరించి నమ్రులై ఇతడు చెప్పినది నిజమే, అసత్యము కాదు అని రామునకు బదులు చెప్పిరి. శ్రుత్వా తు వాక్యం కాకుత్స్థ సర్వేషాం సముదీరితం విసర్జయామాస తదా వయస్యాన్ శత్రుసూదనః. శత్రు సంహారకుడైన రాముడు అప్పుడు వాళ్ళందరూ చెప్పిన మాటలు విని ఆ స్నేహితులనందరినీ పంపివేశెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 43 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.